350 గ్రాముల చికెన్ తీసుకొని అందులో హాఫ్ లెమన్ పిండుకోండి, కొంచెం సాల్ట్, దీన్ని బాగా కలుపుకోండి. దీనివల్ల ముక్క బాగా గట్టిగా కాకుండా బాగా మెత్తగా ఉంటుంది తినేటప్పుడు. కున్నాక ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. స్టవ్ వెలిగించుకో కళాయి పెట్టుకుందాం. కళాయి వేడయ్యాక ఒక 4 స్పూన్ల నూనె వేసుకుందాం. నూనె వేడయ్యాక బిర్యానీ ఆకు, చెక్క, 3 లవంగాలు, ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయల్ని కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయాక కొంచెం పసుపు, అలాగే మనం కలిపి ఉంచుకున్నాం కదా నిమ్మకాయ ఉప్పు వేసి చికెను, అది వేసుకుందాం. అది వేసుకొని మంచిగా కలపండి. కలిపాక మూత పెట్టేసి అందులోకి ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర, 8, మీరు కారం ఎంత తింటే అంత, ఒక 2 స్పూన్లు పెరుగు. దీన్ని మెత్తగా పేస్ట్ పట్టుకుందాం. ఒకసారి మూత తీసుకొని చికెన్ మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. తిన్నాక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేద్దాం. నీళ్ళు పోసుకొని ఇది కూడా వేసుకోండి, లేదంటే వంట చేసినట్టు ఉండదు. ఇలా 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 దీన్ని కలిపేసుకుందాం. కొంచెం సేపు మూత పెట్టుకుందాం, మగ్గనిద్దాం. కట్టేసి మూత తీసి ఒకసారి కలుపుకుందాం. మళ్ళీ మూత పెట్టేసి ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుందాం. మంచిగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు దగ్గర పండిద్దాం.
కొంచెం గరం మసాలా వేసుకుందాం. ఉప్పు సరిపోలేదని కొంచెం ఉప్పు కూడా యాడ్ చేస్తున్నా. మీరు ఉప్పు చూసుకొని వేసుకోండి. అయిపోయింది. మూత పెట్టి కట్టేద్దాం.